Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 12వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్లోగా ఏం పోవట్లేదు ఫ్రెండ్స్, ఫాస్ట్గానే పోతుంది. కాకపోతే వర్షాలకి కొద్దిగా క్వాలిటీ కూడా తక్కువగా వచ్చినట్టుంది. కాకపోతే ధరలు అయితే కనుక బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ ధర పోతుంది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 500 వరకు అయితే టాప్ ధర పోయింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 600, 650 రూపాయల వరకు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్లో. ఓన్లీ ఈ ఏలంపాట స్టార్ట్ అయినప్పుడు ధరలు మాత్రమే ఇవి. మళ్ళీ మధ్యలో రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. అసలు అన్ని చోట్ల వర్షాలు ఎక్కువగా పడటం వల్ల రేట్లు అనేది, కాయలు అనేది క్వాలిటీ తగ్గింది ఫ్రెండ్స్. చాలా వరకు అయితే మచ్చకాయలు అయితే వస్తున్నాయన్నమాట. గమనించాల్సిన విషయం అది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.